హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నేను మా అత్త వాళ్ళ ఊరు అయితే వెళ్ళిపోతున్నాను. మా అత్త వాళ్ళ ఊరు కాదు, మా అమ్మమ్మ వాళ్ళ ఊరు. ఎందుకంటే మా అమ్మమ్మ వాళ్ళ ఊరు, మా అత్త వాళ్ళ ఊరు రెండు ఒకటే కాబట్టి ఈరోజు రేవాంశ్ నేనైతే వెళ్ళబోతున్నాము. రేవాంశ్ రెడీయా చెప్పు, రెడీయా లేదా చెప్పు. ఎలా రెడీ అంట. చలో బాయ్ చెప్పు దేయాకి.
బాయ్.
బాయ్. రేపు వస్తా అని చెప్పు. హలో. మా అన్నయ్య మాట్లాడినా? ఎవరు?
తాత.
తాత. తాతకి ఏం చెప్పను?
బీబీ.
బీబీ దమ్మని చెప్పనా? హలో మామయ్య, రేవాంశ్ వచ్చేసరికి బీబీ తీసుకొని రా చెప్పా. ఇంకా?
బీబీ.
చెప్పామా, బీబీ తెమ్మని చెప్పామా? నువ్వు చెప్పు, నువ్వు చెప్పు తాత.
తాత బీబీ.
తాత బీబీ. కొండల తాత చెప్పలేదుగా మనం వెళ్తున్నామని నువ్వు? కొండల తాత చెప్పలేదుగా వే రాజ్ తాత దగ్గరికి వెళ్తున్నా అని చెప్పు. నిన్ను తంతాడులే నిన్ను, ఈసారి రాని నిన్ను ఇక్కడికి.
చెప్పు తాత అని క్యాకే.
బాయ్ చెప్పు. ఏ బాయ్ వెళ్తున్నావు? రేవాంశ్ ఎక్కడికి వెళ్తున్నావు? అచ్చా, ఎవరెవరు? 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 అమ్మ.
హాయ్.
హాయ్. ఏంది ఎటున్నావు రేవాంశ్? వాటరా? సంక్రాంతి నుంచి ఊర్లో అయితే తిరుగుతానే ఉన్నామండి. ఒక 10 డేస్ కుదురుగా ఒక చోట అయితే ఉండలేకపోతున్నాము. 5 డేస్ ఒక చోట అయితే 5 డేస్ ఇంకో చోట, అలా ఊరూరు అయితే తిరుగుతానే ఉన్నాం నేను రేవాంశ్. ఇక మా అమ్మ అయితే మమ్మల్ని దించేసి అయితే వచ్చేసింది. లగేజ్ ఉంది కాబట్టి ఇద్దరమే వెళ్ళాం కదా. రేవాంశ్ని అయితే నేను క్రౌడ్లో నడిపిలేను, అందుకే ఎత్తుకుంటాను. ఇక లగేజ్ తీసుకొని అయితే మా అమ్మ వచ్చింది, మమ్మల్ని బస్సు ఎక్కిచ్చేసి అయితే ఇక ఆవిడైతే తిరిగి వెళ్ళిపోయింది. తెనాల్లో అయితే మత్తుండిద్ది మళ్ళీ మమ్మల్ని తీసుకెళ్తానికి. ఒక్కదాన్నే ఊరు వెళ్తానికి ఏంటంటే ఆ ఊరికి ఎప్పుడు పడితే అప్పుడు ఆటోలు అయితే ఉండవండి, ఇబ్బంది అయితే అయిపోయిద్ది. అందుకే తెనాలి నుంచి ఒక ఆటో మాట్లాడుకొని అయితే ఆటోలు అయితే మేము ఊరైతే వెళ్ళిపోతాము. ఇక చూసారా, ఇదే గుంటూరు బస్ స్టాండ్. గుంటూరు వాళ్ళకైతే బాగా తెలుసు, తెలియని వాళ్ళైతే చూడండి. ఇక తెనాలి బస్ అయితే ఎక్కేసాము. రేవాంశ్ అప్పటి వరకు మా అమ్మ కూడా మాతో పాటే వస్తుంది అనుకున్నాడు. ఒకసారి మా అమ్మ వెళ్ళిపోగానే అయితే కొంచెంసేపు అయితే ఏడ్చాడు. ఇక వాడిని అయితే సముదాయించి అయితే కూర్చోబెట్టుకున్నాను. కుదురుగా అయితే కూసేపు ఉండలేదండి, అల్లరి అల్లరి చేసి పడేశాడు. చేతులు అయితే బయట పెట్టను, అరవను, పక్కన వాళ్ళని అందరిని అయితే పిలుస్తూ ఉన్నాడు. ఇది ఇక్కడ కూడా చూడండి, బయట అయితే అందరిని పిలుస్తున్నాడు, అందుకే మ్యూట్ చేసేసాను. ఇక రేవాంశ్ అల్లరి చేస్తున్నాడులే అని ఇక నేనైతే ఇక బస్సులో అయితే వీడియో తీయలేదండి. వాళ్ళ నాయనమ్మని చూసి నాకైతే సైలెంట్ అయిపోయాడండి. సైలెంట్గా అమాయకంగా అయితే నా దగ్గర అయితే పనుకున్నాడు. కొంతసేపు వరకు అయితే అసలు వాళ్ళ నాయనమ్మతో అయితే అస్సలు మాట్లాడలేదు.
ఇదిగో తెనాలి అయితే వచ్చాం కదా, ఇదిగో ఇదైతే వైకుంఠపురము. మా ఊరెళ్ళే దారిలోనే ఉండిద్దండి వైకుంఠపురము. వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు అయితే కనిపిస్తానే ఉండిద్ది. ఇక్కడైతే చెరుకు రసం బండి దగ్గర ఆగామండి. నేను బస్ దిగంగానే చెరుకు రసం తాగుదాం అనుకున్నాను, ఎందుకంటే నాకు చెప్పా కదా బస్సులో కొంచెం తిప్పుతా ఉండిద్దని. ఇంక చెరుకు రసం తాగితే కొంచెం సెట్ అయిద్దని తాగుదాం అనుకుంటే అక్కడ అమ్మే వాళ్ళారండి, షాప్ ఉందిలే, ఇక వెళ్ళే దారిలో ఉంటే ఇక అక్కడ తాగుదాంలే అన్నట్టయితే వచ్చేసాను. ఇంకా చిన్నపిల్లల సంగతి తెలిసే కదండి, మనం ఏమైనా తింటే ఊరుకోరు, వాళ్ళకి కావాలని అయితే గారాబం చేస్తూ ఉంటారు. ఇంకా నా కొడుకు కూడా ఇక్కడ నాకు కావాలని అయితే లాక్కుంటున్నాడు. చల్లగా ఉంది కదా, అసలే క్లైమేట్ కూడా ఇంకా చల్లగా ఉంది, వీడికి ఊరుకూరుకునే జలుబు చేసిందని వాడికైతే ఒక గుగ్గ అయితే ఇచ్చి నేనే మిగిలిన అయితే తాగేసానండి. ఇంకా ఇక్కడైతే ఊరు దగ్గరికి అయితే వచ్చేసాము. మెయిన్ రోడ్ నుంచి మా అమ్మమ్మ వాళ్ళ ఊరైతే లోపలగా ఉండిద్దండి, 1 కిలోమీటర్ దూరంలో అయితే ఉండిద్ది. చుట్టూ పొలాలు, మధ్యలో అయితే ఊరుండిద్ది. ఇక్కడైతే సన్సెట్ అవుతుందండి, చూడటానికైతే భలే ఉంది. వీడియోలో తెలియట్లేదులే కానీ విడిగా అయితే సూర్యుడు అయితే చాలా పెద్దగా ఉన్నాడు. ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అండి. ఇక్కడైతే కోడి పిల్లలు చాలా ఉంటాయి, పల్లెటూరు కదా, కోడులు, కోడి పిల్లలు, గేదెలు, వీటికైతే కొరవ ఉండవు. ఇక్కడ ఆడుతుంటే రేవాష్కి అయితే చూపిస్తున్నాను. ఇంక ఈ ముగ్గులు అయితే నేనే వేసానండి, ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఇంకా టిఫిన్కి అయితే మా అత్త ఆ రోజైతే గారెలు వేస్తుందండి. మనం ఈ రోజుల్లో ఇంకా రోట్లో రుబ్బుకొని అయితే గారెలు వేసుకుంటున్నామా చెప్పండి? ఇక్కడైతే పల్లెటూరు కాబట్టి వీళ్ళు రోట్లో రుబ్బిన గారెలే వేసుకుంటారు. గారెల పిండి అంటే వీళ్ళు కంపల్సరీగా రోట్లోనే రుబ్బుతారు. ఆ గారెలు టేస్ట్ ఉండిద్దండి, చాలా బాగుంటాయి. ఆ నైట్ మా మామయ్య చేపలు తీసుకొచ్చారు. అత్త అయితే చేపల పులుసు పెట్టింది. ఇంకా ఆ చేపల పులుసు వేసుకొని ఇక ఆ గారెలు అయితే నేనైతే ఫుల్గా తినేసా. ఎట్టేస్తున్నావు డ్యాన్స్? ఎట్లా ఎట్టేస్తున్నావు?
అడుగుతుంటారు బాబాయ్.
రేవాన్ష్.
అట్లాగే.
అది పడుతున్నాడు, వాడికి భయం వేస్తుంది. మళ్ళీ, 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 మళ్ళీ. కొరకని, ఇప్పుడు కొరకని. ఏ చూడు, ఏంది అది? అది ఎట్లుంది? అరే, ఎట్లుంది చెప్పు, ఎట్లుంది? ఇదిగో మళ్ళీ తిను, మళ్ళీ తిను, మళ్ళీ తిను.
బాబాయ్.
<laughs>
భూషాట్లుందమ్మా ఎవరు?
ఇది తిన్నాడు మావయ్య.
పులుపా?
ఇది వగరు.
అందుకే ఈ ఆడికి ఆడి అట్ట అనుకున్నాడు.
అన్నాడు.
అయ్యో, తిను, బాగుంది, తినవే.
మంచిదే తింటే. తిను.
అంతా దేవుమోహమే.